కొట్టాలా కార్యకర్తలను భయభ్రాంతులు చేయాలా ఈ పార్టీ ఏదో అయిపోతుంది ఇంకా ఈ వైఎస్ఆర్సిపి అనేది పార్టీ వాళ్ళంతే పార్టీ వాళ్ళందరినీ భయభ్రాంతులకు గురి చేసి అక్కడ ఏదో జరిగిపోతుందని ఏదో వాళ్ళు ఒక భ్రమలో బతుకుతూ ఉన్నారు ఇక్కడ ఏమవుతుందంటే మీరు ఒక చిన్నది నిన్న జరిగిన ఒక ఇన్సిడెంట్ కూడా మీరు ఖచ్చితంగా గమనించాలి అంతా రాష్ట్ర ప్రజలందరూ ఇప్పుడు కారులో మనందరం వెళ్తుంటాం ఉంటాం లేకపోతే బస్సులో వెళ్తుంటాం లారీలో వెళ్తుంటారు లేకపోతే ఇంకో దాంట్లో వెళ్తూ ఉంటారు ఒక చిన్న యాక్సిడెంట్ జరిగితే అంటే బస్సులో ఎంతమంది ఉంటే అంతమంది మీద కేసులు పెట్టేస్తారా అంటే డ్రైవర్ మీద కేసు పెడతారా అంటే ఏ కేసులు పెట్టాలన్నా కూడా వాళ్ళకి తెలియదు పైన ఏదో వాళ్ళు చెప్తా ఉంటే వీళ్ళు కేసులు పెడతా ఉంటారు అంతే ఇవన్నీ ఎట్లా ఉంటుందంటే ఈరోజు పోలీస్ వ్యవస్థ అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే పోలీస్ ఒక ఒక పోలీసు ఉద్యోగం సంపాదించాలంటే ఎంతో కష్టపడాలి దానికి ఎంతో పవిత్రత ఉంటుంది దానికి ఎంతో విలువ ఉంటుంది అవసరమైతే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసేటటువంటి అంత అర్హత కూడా వాళ్ళు కలిగి ఉంటారు కానీ ఈరోజు ఈ పరిస్థితి ఎలా ఉందంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు ఉపయోగించుకుంటూ పోతున్నారు దీన్ని ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థ అనేది అది ఏం లేదు వాళ్ళని కాపాడుకోవడం కోసం మిగతాది ఏంటంటే ఎదుటి పార్టీ వాళ్ళకి భయాన్ని కల్పించాలి వాళ్ళ ఇంట్లోంచి బయటికి రాకూడదు ఎవరు ఏమీ మాట్లాడకూడదు ఇలాంటి ధోరణిలో ఇలా వెళ్తూ ఉన్నారు ఇది చాలా మంచి పద్ధతి కాదు అయితే ఇక్కడ ఒకటి మనం కూడా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం వచ్చినట్టే మనం కూడా యువత అన్నీ ఉంటాయని ఆలోచించేసేవాళ్ళం పోదు ఇది ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం కాదు ఇది ఈవీఎంల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం వాళ్ళకు ప్రజలతో సంబంధం లేదు ఎవరితో ఏం సంబంధం లేదు ఇక్కడ వద్ద భారత రాజ్యాంగంలో రాసినటువంటి ఆ భారత రాజ్యాంగాన్ని అనుసరించాల్సినంత అవసరం కూడా లేదు ఎందుకంటే భారత రాజ్యాంగ విలువలతో కూడినటువంటి ప్రభుత్వం ఇది కాదు ఆ ప్రభుత్వం వీళ్ళకి రాలేదు కాబట్టి వీళ్ళది మ్యానికులేషన్ చేసుకుని ఈవీఎంల ద్వారా ప్రభుత్వాన్ని వచ్చింది కాబట్టి వాళ్ళకు అవసరం లేదు ఇది ప్రజలకు మంచి చేయాలి ఇదని వాళ్ళు కేవలం కక్ష సాధింపు కోసం ఓన్లీ జగన్మోహన్ రెడ్డి పార్టీని ఏదో చేయాలనే ఒక తాపత్రయంతో వాళ్ళు ఇదంతా చేయడం జరుగుతుంది కానీ ఇవద్దు ప్రజలకు ఏదో మంచి చేస్తారు వాళ్ళు వచ్చి ఏదో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకేదో ఉరుగుతుంది ప్రజలు కూడా అనుకోవట్లేదు కాకపోతే ఒకటి నేను క్లారిటీగా ఒకటి చెప్తా ఉన్నా ఎవరి కార్యకర్తలకైనా ఈరోజు ప్రభుత్వాలు ఎప్పుడూ ఒకే ఒక్కరికి ఒకే ఒకే ఉండదు ప్రభుత్వం అనేది ఈరోజు మాకుంటుంది రేపు మీకు ఉంటుంది కానీ ఈరోజు ప్రభుత్వం ఉంది కదా అని ఎవడంట చూసుకొని మనం ఎర్రవీగి లేనిపోని సమస్యలు క్రియేట్ చేసుకుంటే రాబోయే కాలంలో ఏ నాయకుడు కూడా ఎవరిని ఎవరు కాపాడలేదు ఎందుకంటే ఆ రోజు పరిస్థితులు వాళ్ళ వాళ్ళకే బరువు బరువుగా ఉంటాయి కాబట్టి ఆ రోజు మీ నాయకుడి దగ్గర మీరు మీరు ఏం చెప్తారు ఏం చెప్తారో తెలుసా నాయకుడు ఇవన్నీ నేను చేయమన్నానా ఎందుకు చేశారని అంటారే తప్ప ఎవరిని కూడా కాపాడే పరిస్థితి ఉండదు కాబట్టి ఎవరమైనా కూడా మనము ఒక సిస్టంలో ఉన్నప్పుడు ఒక సిస్టమ్ ప్రకారము మీ మీరు మాట్లాడండి ఏదైనా ఒక తప్పిదం ఉంటే ఆ తప్పిదాన్ని పట్టుకొని ఆ తప్పు మీద కావాలంటే కనుక మీరు ఏదైనా చేయొచ్చు ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ప్రజలందరూ గమనించాలి వైసీపీ నాయకులు ఏమి మాట్లాడినా కూడా తప్పే కనీసం నోట్లోంచి నుంచి మాట్లాడినా కూడా తప్పే ఉంటుంది ఇదే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు ఎన్ని తిట్టినా కేసులు ఉండవు కొట్టినా కేసులు ఉండవు రేపులు చేసినా కేసులు ఉండవు ఏం చేసినా కూడా చంపినా కూడా వాళ్ళకి మీద కేసులు ఉండవు కాకపోతే ఈ కాలం ఎప్పుడు ఇలాగే ఉండదు రాబోయే కాలం మళ్ళీ ఒకసారి మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరం మసుగులుకుంటే బాగుంటుందని ఈ పరిస్థితి కరెక్ట్గా మళ్ళా మీరు ఒకటి రెండు సార్లు ఆలోచన చేసుకొని మాట్లాడి ఈ పోలీసు వారికి కూడా నేను ముఖ్యంగా చెప్తా ఉన్నా సార్ మీరందరూ ఎవరు ఎవరికి మీకు శత్రువులు కాదు ఓపెన్గా నిజంగా తప్పు చేస్తే శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది ఆ శిక్ష మీరు వేసే హక్కు మీకు ఉంది అన్నీ ఉంటాయి కానీ ఎవడో ఒక విధవ చెప్పాడని వాడి కోసము అనవసరంగా తీసుకెళ్ళి దేనిపోని సమస్యలు మీరు చెప్పుకుంటూ మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటూ రేపు రాబోయే కాలము మీరు ఇంతకంటే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడాల్సి వస్తుంది ఇవన్నీ మీరు గమనించాలి ఈరోజు ఐపీఎస్లు వచ్చే రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది ఎక్కడైనా భారతదేశంలో ఎక్కడైనా చూసారండి ఒక ఐపీఎస్ ఆఫీసరు రాజీనామా చేసే పరిస్థితికి వచ్చింది ఇంత దారుణమైన పరిస్థితుల్లో మనం బతుకుతూ ఉన్నాం కాబట్టి నేను మళ్ళీ ఒకసారి చెప్తా ఉండ కార్యకర్తలకు నాయకులకు ప్రతి ఒక్కరికి చెప్తా ఉండ ఏ పార్టీ వాళ్ళైనా మనందరం కూడా మనం ఎంతవరకు మన లిమిట్స్లో ఉండి సిస్టంలో మనం మాట్లాడుకుంటూ సిస్టంలో